హలో అందరికీ, welcome to me Lakshmi's ముచ్చట్లు. ఇవాళ ముచ్చట్లు గోరింటాకు గురించి. చక్కగా గోరింటాకు చెట్టుది కోసేసుకొని రుబ్బుకొని ఇంట్లో అందరు పెట్టుకోండి. చాలా అంటే చాలా మంచిది. ముఖ్యంగా ఓవర్ హీట్ని తీసేస్తుంది అనమాట. పిల్లల్లో స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది, బుర్ర బాగా హీట్ ఎక్కువ ఉంటుంది అనమాట. ఈ అలాంటి స్ట్రెస్ను కూడా ఈ గోరింటాకు తీసేస్తుంది అనమాట. అరికాళ్ళకి, అరిచేతులకి, తలలకు కూడా పెట్టవచ్చు. చిన్నపిల్లలకి వైట్ హెయిర్ లేకపోయినా కూడా ఒక హాఫ్ అన్ అవర్ పెట్టి తీసేసామనుకో చక్కగా బ్రెయిన్ అంతా కూల్ అవుతుంది. ఒకప్పుడు ఇళ్ళల్లో పెళ్ళిళ్ళైనా, పండగలైనా, ఏ చిన్న అకేషన్ అయినా గోరింటాకు పెట్టుకోకుండా ఉండేవాళ్ళం కాదు కదా. ఇప్పుడు గోరింటాకు పోయి ఆ ప్లేస్లోకి మెహందీలు, మెహందీ ఫంక్షన్లు ఇవి వచ్చేసినాయి. వాటి వల్ల యూజ్ అయితే ఏముండదు కదా, అలంకరణ మాత్రమే. కానీ అదే గోరింటాకు అయితే ఆరోగ్య ప్రయోజనాలు ఎన్నో ఉంటాయి గోరింటాకులో. సో చిన్న పండగ అయినా పెళ్ళిళ్ళైనా గోరింటాకులే పెట్టుకుందాం. ప్రతి ఇంట్లో గోరింటాకు చెట్టు ఉండాలంటాను నేను. ఇది మన సంస్కృతి కదా. ఇప్పుడు కోన్స్ వచ్చినాక ఈ జనరేషన్ పిల్లలకి గోరింటాకులే మర్చిపోయారు. మన చిన్నప్పుడు అమ్మలతో అమ్మమ్మలతో గోరింటాకులు పెట్టించుకునే వాళ్ళం కదా మనం చక్కగా. ఆ రోజులు ఎంత బాగుండేవి. మరి ఆ కల్చర్ని మనం మన పిల్లలకు కూడా అందించాలి కదా. దానిలో ఉన్న ఆరోగ్య ఆరోగ్యానికి సంబంధించిన విషయాలు కూడా పిల్లలకి మనం అర్థమయ్యేటట్లు చెప్పాలి. అప్పుడు వాళ్ళు కూడా ఇష్టపడతారు. చక్కగా ఇంత గోరింటాకు తీసుకొచ్చాను. ఇంట్లో అందరం గోరింటాకు పెట్టుకుంటాము. ఎస్పెషల్లీ పాపకైతే చాలా ఇష్టం గోరింటాకు. వేడి తగ్గిద్దని, ఓవర్ హీట్ని కంట్రోల్ చేస్తుందని తలకి కూడా పెట్టించుకుని తను తలకి, అరికాళ్ళకి అన్నిటికీ పెట్టేసుకుంటాం అన్నమాట. మంత్లీ ట్వైస్ అనేది ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అనేది గోరింటాకును పెట్టుకోగలిగితే చక్కగా ఆరోగ్యానికి చాలా మంచిది. వేడిని కంట్రోల్ చేయటమే కాదు, బ్లడ్ సర్క్యులేషన్కి కూడా చాలా మంచిది. అరచేతుల్లో ఇలా గోరింటాకు పెట్టుకుంటాం కదా, రక్తాన్ని కూడా శుద్ధి చేస్తుంది అనమాట. ఈ ప్లాంట్ చూసారా, ఇది జీజే ప్లాంట్, ఆక్సిజన్ మొక్క అంటారు. ఇది ఇప్పుడు తీసుకొచ్చి ఫోర్ ఇయర్స్ అవుతుంది. మంచిగా ఇది చూడండి మొత్తం ఫిల్ అయిపోయింది అనమాట. కొమ్మలు బ్రాంచెస్ ఎలా వచ్చేసినాయో. ఇంకా పెద్ద కుండీ పెడితే ఇంకా బాగా వచ్చేది. అప్పట్లో అనుకోలేదు ఎంత వస్తుందని. అది అది చూడండి ఒకసారి. అది సిక్స్ మంత్స్ బ్యాక్ తీసుకొచ్చి పెట్టాను ఆ మొక్కని. మంచిగా ఎదుగుతుంది ఇది కూడా.
ఒక టూ త్రీ ఇయర్స్లో ఇలా ఇంత పెద్ద చెట్టు అయిపోయింది అది కూడా. దీనివల్ల యూజ్ ఏంటంటే ఈ ప్లాంట్ వచ్చేసి ఎక్కువ ఆక్సిజన్ని రిలీజ్ చేస్తుంది అనమాట. దీని ఆరా కూడా చాలా వరకు ఉంటుంది, అంత పాజిటివ్ వైబ్స్ ఉంటాయి. ఎక్కువ వీటిని బెడ్రూమ్స్లో పెట్టుకుంటారు, కానీ బెడ్రూమ్స్లో అంత సన్లైట్ ఉండటం లేదు. సో అందుకని నేను వరండాలో పెట్టేశాను. మొక్కలు చాలా ఇష్టం నాకు, నా చుట్టూరు ఎప్పుడు మొక్కలు ఉండాలన్నమాట. ఆకు భలే ఫ్రెష్గా ఉంది, చక్కగా మెత్తగా పేస్ట్ అయిపోయిద్ది, బాగా మంచి ఎరుపు వస్తుంది అనమాట. ఈ ఆకు తెగ పండిద్ది. పూర్తిగా కంప్లీట్ అయిపోయింది వలుచుకోవటం గోరింటాకు. చక్కగా గిన్నె బరీగా వచ్చేసింది. ఇగో కాడలు. దీన్ని ఇప్పుడు చక్కగా మిక్సీ పట్టేసుకుందాం. దీనిలో కొంచెం మజ్జిగను కొంచెం చింతపండుని యాడ్ చేద్దాము. ఇంకా మిక్సీ పట్టేసుకుందాం. చక్కగా గోరింటాకుని ఇప్పుడు పాప తలకి పెట్టబోతున్నాను. ఇట్లా చదువుకునే పిల్లలకి కనీసం మంత్లీ వన్స్ అయినా తలకి గోరింటాకు పెడితే జస్ట్ హాఫ్ అన్ అవర్ సరిపోయిద్ది. ఒంట్లో ఉన్న వేడి మొత్తాన్ని లాగేస్తుంది. అలాగే తలతో పాటు అరిచేతులకి అరికాళ్ళకి కూడా చాలా అంటే చాలా మంచిది. చక్కగా హెయిర్ అంతా ఇలా అప్లై చేసేసాను. వీళ్ళకి వైట్ హెయిర్ ఎక్కువ ఉండదు కాబట్టి మాడికే బాగా పట్టించాను రసం దిగేటట్టు నీట్గా. ఇలా నెలకు ఒక్కసారి పెట్టామంటే ఒంట్లో ఉన్న ఓవర్ హీట్ని మొత్తం కంట్రోల్ చేసేసిద్ది అనమాట. అట్లానే అరికాళ్ళకి అరిచేతులకు కూడా పెట్టుకుందాం. చక్కగా రెండు చేతులకి ఎంత చక్కగా పెట్టించుకుంటుందో. తర్వాత అరికాళ్ళకు కూడా పెడతాను. ఒక్క వన్ అవర్ ఇలా వదిలేసామంటే చక్కగా గోరింటాకు పని అయిపోయింది, ఎర్రగా పండిద్ది. తిప్పునానా గోర్లకి కంపల్సరీ పెట్టుకోవాలి, గోళ్ళు స్కిప్ చేయొద్దు. గోళ్ళకు సంబంధించిన ఎలాంటి డిసీజెస్ రావు గోరింటాకు చక్కగా పెట్టుకుంటే. గోరు చుట్లు కానీ ఆ నెయిల్ ఇన్ఫెక్షన్స్ వస్తుంటాయి కదా, అట్లాంటివి అస్సలు అంటే అసలు రావన్నమాట. చక్కగా గోళ్ళకు కూడా పెట్టుకోండి. చక్కగా కాళ్ళకి పారాణి పెట్టడం కూడా అయిపోయింది. ఒక్క వన్ అవర్ ఉంచుకుంటే బాగా రెడ్గా పండిద్ది. మా చిన్నప్పుడైతే గోరింటాకు బాగా పండితే మంచి మొగుడొస్తాడు అనేవాళ్ళు. చూద్దాం యక్షమ్మ గోరింటాకు ఎలా పండిద్దో.
గోరింటాకు చూడండి ఎంత రెడ్గా వేణు పండిందో. పాపకు పెట్టేటప్పుడే చెయ్యి ఇలా పండిపోయింది, ఇంక నేను పెట్టుకునే పని లేకుండా. అరికాళ్ళకి అరిచేతులకి ఇలా గోరింటాకు పెట్టుకోవటం వల్ల చక్కగా ఒంట్లో ఉన్న వేడి మొత్తాన్ని లాగేసిద్ది అనమాట. కూల్గా ఉంచుతుంది బాడీని. ఏక్షితమ్మ గోరింటాకు ఎక్కువసేపు ఉంచుకోవాలా, జస్ట్ ఫిఫ్టీన్ మినిట్సే ఉంచుకుంది. అండ్ కాళ్ళు నా గోరింటాకు నేనైతే ఫుల్ పెట్టేసేసుకున్నా, వేడి తగ్గిపోయిద్దని. అరికాళ్ళకి బాగా, అరిచేతులకి. గోరింటాకు అసలు లక్ష్మీప్రదం అనమాట. చక్కగా కుదిరితే వారం వారం పెట్టుకున్నా కూడా చాలా మంచిది, చాలా అంటే చాలా మంచిది. బ్లడ్ని బాగా ప్యూరిఫై చేసిద్ది అనమాట, రక్త శుద్ధి. సో వీలైనంత వరకు న్యాచురల్గా గోరింటాకు పెట్టుకోవడానికే ట్రై చేయండి అందరూ.